హలో అండి, welcome back to our channel. Three days అవుతుంది వీడియో పెట్టి. ఇప్పుడేనండి ఇంటి దగ్గరికి అయితే వచ్చాను. కింద నుంచి పైకి వచ్చేతలకి ఆయాసం వచ్చేస్తుంది అసలుకి. చాలామంది ఇప్పుడు ఏంటంటే సిటీస్లో కానీ ఇక్కడ పల్లెటూరులో కానీ అసలుకి సాగల బండి వేయి బండ వేయించుకోవట్లేదు. అదేనండి బట్టలు ఉతుక్కునేది ఆ బండ అసలు వేయించుకోవట్లేదు. అందరూ వాషింగ్ మిషన్స్ వాషింగ్ మిషన్సే కొనుక్కుంటున్నారు. అయితే ఎంత వాషింగ్ మిషన్లో వేసినా కానీ ఉతికినది వేరు కదా. అందుకనేసి నేను ఆయన మా ఆయన తిట్టినా పర్లేదనేసి మేస్త్రి అంకుల్ని అడిగి మరీ వేయించుకున్నాను. ఇక్కడ మాకు వర్క్ చేసే ఆయనే, సిమెంట్ వర్క్ చేసే ఆయనే బండ కూడా తీసుకొచ్చాడండి. పొన్నూరు నుంచి తీసుకొచ్చాడు మా ఆయన తీసుకురానంటే. అయితే ఇక్కడ పైన డాబా పైన వేయించుకున్నాను అనమాట. ఇక్కడే ఉతుక్కొని ఇక్కడ ఆరేసుకునేటట్టుగా వేయించుకున్నాను నేనైతే. ఫ్యూచర్లో ఏదన్నా గది ఏదైనా వేసుకున్నా కానీ ఒక గది పట్టు వేసుకుంటాము. వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని అయితే కొత్తగా స్టార్ట్ చేశాను, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.